Three T TV news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ప్రభుత్వ కమ్యూనిటీ ఆసుపత్రిలో రోగి తరపున బంధువులు దాడి చేసింది. ప్రభుత్వ ఆసుపత్రిలో స్టాఫ్ నర్స్ ఆశాపై పట్టణానికి చెందిన ఓ మహిళ తీవ్రంగా దాడి చేయడంతో ఆసుపత్రి సిబ్బంది అందరూ కూడా విధులను బహిష్కరించి నిరసన తెలిపారు. ప్రభుత్వ కర్తవ్యానికి ఆటంకం పరిచి విచక్షణ రహితంగా దాడి చేసిన మహిళపై పోలీసులు వెంటనే చర్య తీసుకోవాలని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ సిబ్బందిపై రోగి తరపు వారు ఎలా దాడులు చేయడం తగదని యూనియన్ నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దాడికి పాల్పడిన మహిళపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, విధుల్లో తమకు రక్షణ కల్పించాలని కోరారు. పోలీస్ స్టేషన్లలో ఈ అంశంపై ఫిర్యాదు చేయడానికి యూనియన్ నాయకులు సిద్ధమయ్యారు. వ్యాక్సినేషన్ కోసం వచ్చిన మహిళ ఈ ఘాతుకానికి పాల్పడ్డారు.
అవుతాయి. ముందోళ్ళకి ఎవరు చెప్పిరో?
అవును, నువ్వే చెప్పినావని అన్నాడు. నువ్వే చెప్పినావని అన్నాడు.
పిలు, పిలు అని పిలు, పిలు, ఆయన పిలు,
నీ మాస్క్ పిలువు. అవును, పిలువు. నన్ను ఇంటికి వెళ్ళాక నువ్వు కాల్ చేసి నెంబర్ చెప్తా, మీరు చేయండి.
పిలవాలే ఆయన పిలు. ఏ సిస్టర్ చెప్పింది?
నెంబర్ చెప్తా, చెయ్యండి. పిఎస్ పోయే వస్తున్నా నేను.
నువ్వు నీ మగుడు కాదు, నువ్వు నీ మగుడితో గొడవ ఉండి వచ్చి సిస్టర్ మీద చేయి చేసుకోవడం ఏంది?
పి- నన్ను కొట్టినందుకు పిఎస్ పోయే వస్తున్నా. అవును, పోయి పిఎస్ లో నిన్నే అడగండి అని చెప్పిర్రు. మళ్ళీ ఏంది?
ఏ సిస్టర్?
పిఎస్కి వెళ్ళినా వెళ్ళినా చూడు, పిఎస్కి వెళ్ళినా మాట్లాడినా నువ్వే లంచముండే, నన్ను
ఏ ఏ ఏమి
కాదు, ఎందుకు అట్లా
కొట్టిండే వచ్చి మేము ఆడ మాట్లాడుకుంటున్నాం.
నువ్వు తప్పు చేస్తే నీకు వస్తుంది.
శంకర్,
కాళిక, నువ్వు ఫోన్ చేసినావు మరి. శిక్ష పడాల్సిందే కాళిక.
ఏమి ఏమైంది కృష్ణ?
నెంబర్ చెప్పు.
మీ భర్త
కట్ట తీసుకురా, కట్ట తీసుకురా, ఇక్కడ తీసుకోపోదా?
ఏంది నాకు ఇస్తావు? పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి. పోలీస్ స్టేషన్ నుంచి వస్తున్నా.
అరే, మీరు ఎక్కడ వండరా? అక్కడ వండి. ఆ ప్లేస్ అదే ఏమన్నారు? అక్కడ వండి.
నేను చేయను, మీరు చేయండి. పిలుచు మాట్లాడదాం. ఏంది ట్రబుల్ ఏంటి మాట్లాడదాం.